హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నాకు లేట్ అయిపోయిందండి. అసలు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక ఇక ఇంట్లో పని అంతా చేసుకుని అప్పుడైతే పూజ చేసుకున్నాను అనమాట. నిన్న నేను ఇంట్లోనే న్యాచురల్గా హెన్నా అయితే పెట్టుకున్నా కదా, జుట్టు చూడండి ఎంత స్మూత్గా ఉందో, బలంగా కూడా ఉంటదండి. అలా చెప్పినట్టు చేస్తే మాత్రం ఈ జుట్టు అనేది చాలా బలంగా ఉండి జుట్టు కూడా ఊడిపోకుండా ఉంటదన్నమాట. నాది ఇంకా పొడుగుండేది, నేను తిరుపతి వెళ్ళినప్పుడు మూడు కత్తిరలు ఇవ్వడం వల్ల పొడుగు అనేది తగ్గిందనమాట. ఇలా చేసుకుంటే మాత్రం ఈ జుట్టు చాలా బలంగా ఉంటది. కావాలంటే తెలియని వాళ్ళు బ్యాక్ వెళ్ళి నా షార్ట్ వీడియోలో చూడండి. ఇక ఇవాళ మంగళవారం ఇక పూజ చేయాలి కదండి, ఇవాళ లేట్ అయిపోయింది అనమాట. ఎక్కువ శాతం నేను తెల్లవారుజామునే పూజ చేస్తాను. ఎప్పుడన్నా ఒక్కసారి బద్దకిచ్చి లేకపోతే మాత్రం ఇలా పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఇక నిదానంగా అయితే పూజ చేసుకుంటా. నాకు పొద్దున్నే చేయటమే ఇష్టం అండి. కానీ ఇవాళ మంగళవారం నాకు ఒక్క రోజైనా పూజ చేయకపోతే, దీపారాధన ఆ దేవుడి గుట్లో ఎలగపోతే నాకు ఎందోలాగా ఉంటది. ఎందుకంటే నేను చక్కగా ప్రశాంతంగా కూర్చుని ఆ దేవుడు ఇంకా చూస్తూ ఉంటే నాకు మనసు ప్రశాంతంగా ఉంటది అనమాట. దీపారాధనలో ఆ దేవుణ్ణి చూస్తూ ఉంటే ఇవాళ మాత్రం స్పెషల్గా అందరి దేవుళ్ళకి లిల్లీ పువ్వులతో అయితే పూజ అయితే చేశాను. అటు శివయ్యకి అష్టోత్తరాలు చేసుకుని, ఇటు లక్ష్మీదేవికి, అట్లాగే వెంకటేశ్వర స్వామికి అందరికీ లిల్లీ పూలతోనే పూజ చేశానండి. అసలు చాలా బాగా అయితే అనిపించింది అనమాట. ఇవాళ అందరి దేవుళ్ళకి ఇలా లిల్లీ పూలతో పూజ చేసుకోవడం నాకు చాలా అనిపించింది. ఇక జామకాయని నైవేద్యంగా పెట్టి హారతిచ్చి చివరికి పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇవాళ పూజ అనేది ఎంత బాగా వచ్చిందో, లిల్లీ పూల మధ్యలో దేవుళ్ళు ఎంత బాగున్నారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.